ఏపీ ఎన్నికల ఫలితాలు ఈ రకంగా వస్తాయని ఎవరూ ఊహించలేదు. కనీసం సర్వేలు కూడా అంచనా వేయలేకపోయాయి. కొన్ని సర్వేలు కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పినా ఇంత ఎక్కువ సీట్లతో గెలుస్తారని అస్సలు ఊహించలేదు. వైసీపీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కేవలం పదకొండు సీట్లకు పరిమితమైంది. అయితే ఎన్నికల ముందు కూటమి సభ్యులు ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చారు. దీనిలో సూపర్ సిక్స్లతో పాటు ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ప్రస్తుతం ఫలితాలు వెలువడ్డాయి. అత్యధిక సీట్లతో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అధికారంలోకి వచ్చింది. జూన్ పన్నెండున టీడీపీ చీఫ్ chandrababu naidu నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని తెలుస్తుంది. అయితే ప్రస్తుతం చాలా మంది ఉమ్మడి మేనిఫెస్టో గురించి చర్చించుకుంటున్నారు. అధికారంలోకి రాగానే ఏమేం చేస్తామో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఉమ్మడి మేనిఫెస్టోను ఎన్నికల ముందు విడుదల చేశారు. ఉండవల్లిలో టీడీపీ అధినేత చంద్రబాబు నివాసంలో మూడు పార్టీల నేతలు దీన్ని ఆవిష్కరించారు. చంద్రబాబు, జనసేన అధినేత pawan kalyan, బీజేపీ ముఖ్య నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎన్డీఏ హామీల్లో ముఖ్యంగా చాలా ఉన్నాయి. అందులో తల్లికి వందనం కింద చదువుకుంటున్న పిల్లలకు ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామన్నారు. అధికారంలోకి వచ్చిన నెల లేదా రెండు నెలల్లో ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశాలు చాలా ఉన్నాయి. కుటుంబంలో ఇద్దరు ఆడపిల్లలున్నా, ఇద్దరు మగపిల్లలున్నా వారు స్కూల్కు వెళ్తే మాత్రం తల్లుల ఖాతాలో ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేస్తామని హామీ ఇచ్చారు. ప్రస్తుతం ఈ పథకం గురించే ఎక్కువగా చర్చ జరుగుతుంది. ఇక వీటితో పాటు మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం, దీపం పథకం కింద మూడు సిలిండర్ల ఉచితం, ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు అందజేత, నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి, ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్, స్వచ్ఛమైన తాగునీటి సరఫరాను అందజేస్తామని, యాభై ఏళ్ళు దాటిన బీసీలకు Pension Pension మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలు చేసి ఏప్రిల్ నెల నుండి లెక్క చేసి మొత్తం జులై నెలలో ఏడు వేలు వేస్తామని చంద్రబాబు చెప్పారు. అలాగే వాలంటీర్లకు జీతం ఐదు వేల నుండి పదివేలు చేస్తామని హామీ ఇచ్చారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.